అమెరికాకు కావాల్సింది డబ్బు, వాళ్ళకి కావాల్సింది ప్రపంచం మొత్తం జరిగే ట్రేడింగ్ అంతా డాలర్ రూపంలో జరగాలి. అమెరికా దగ్గర ఉన్న ఆయుధాలు ప్రపంచం అంతా కొనుక్కొని ఒకరినొకరు చంపుకుంటూ ఉంటే అమెరికాకు కావాల్సినంత డబ్బు వస్తుంది. ఇప్పటి వరకు అమెరికాని నలభై ఆరు మంది ప్రెసిడెంట్లు పరిపాలించారు, ఎవ్వడూ తక్కువ కాదు. ఎక్కడ బెల్లం ఉంటే అక్కడ ఈగలు ఎలా వాళ్తాయో, ఎక్కడ యుద్ధం ఉంటే అక్కడ అమెరికా వాలిపోద్ది, అమెరికా ప్రెసిడెంట్లు వాలిపోతారు. ఈ భూమి మీద వేరే ధైర్యం జన్మిస్తుంది అంటే వాళ్లే ముందుగా దాడి చేసి వాళ్ళని నాశనం చేస్తారు. అందుకే మనోళ్ళందరూ అమెరికా వెళ్ళిపోతాం, చిన్న చిన్న పనులు చేసుకుంటే అక్కడ బోల్డ్ ఎంత డబ్బు వస్తుంది, ఆ డబ్బుతో ఇండియా వచ్చి వ్యాపారం పెట్టుకుంటాం, కుదిరితే అక్కడే ఉండిపోతాం. ఇవే మన వాళ్ళు పగటిపూట కనికల్లో. అమెరికాలో డబ్బు సంపాదిస్తున్నారు అంటే ప్రజల ప్రాణాలు పోగొట్టే ఆయుధాలు అమ్మడం వల్ల, బంగారం, డైమండ్స్, మినరల్స్ ఎక్కువగా ఉన్న దేశాల్లో అమెరికా పెట్టుబడులు పెట్టి అక్రమంగా అక్కడ సంపద దోచుకోవడం వల్ల వచ్చే రక్తాన్నే ఇప్పుడు అమెరికాలో ఉన్న ఎన్ఆర్ఐలు సంపాదించి పెడుతున్న డబ్బు. ఇలాంటి వాళ్ళందరూ కూడా బ్రిటిష్ వాళ్ళు మా దేశాన్ని దోచుకున్నారని ఏడవకూడదు. బ్రిటిష్ వాడు డైరెక్ట్ గా దోచుకున్నాడు, వీడు ఇండైరెక్ట్ గా దోచుకుంటున్నాడు. వీడు ఆయుధాలు తయారు చేసినప్పుడు తప్పులేదు, న్యూక్లియర్ బాంబులు తయారు చేసినప్పుడు తప్పులేదు, ఐరన్ డోమ్ కడతా అన్నప్పుడు కూడా తప్పులేదు. కానీ లిబియా లాంటి దేశం న్యూక్లియర్ బాంబు తయారు చేస్తా అంటే మాత్రం అమెరికాకి ఎక్కడా లేని కోపం వస్తుంది. ఇండియా అణుబాంబు తయారు చేసినప్పుడు కూడా ఇలాగే అమెరికా చాలా ఆంక్షలు పెట్టింది, ఇండియాతో వ్యాపారాలు జరగకుండా ఆపేసింది. అసలు ఈ ఆంక్షలు పెట్టడానికి అమెరికా ఎవరు అంటే ఈడో పెద్ద రౌడీ, గల్లీల్లో ఊళ్ళల్లో మాఫియాగాళ్ళు ఉంటారు కదా, అలాగన్నమాట. Russia కి ఉక్రెయిన్ కి యుద్ధం జరుగుతుంది అంటే మొదట సంతోషించేది అమెరికా వాడే. ఏదైనా దేశం ఇంకో దేశం మీదకి యుద్ధానికి పోతుంది అంటే మొదట ఆనందపడేది కూడా వీడే. ఉక్రెయిన్ అధ్యక్షుడిని వైట్ హౌస్ కి పిలిచి ఇలా అడిగాడు, Russia తో మాట్లాడి యుద్ధం ఆపేసేలా చేస్తా, నువ్వు నాకేమిస్తావని డైరెక్ట్ గా లంచమే అడిగాడు. నీ దేశంలో క్రిమియా అనే ప్రాంతంలో ఉండే మినరల్స్ దోచుకుంటా. మినరల్స్ అంటే ఏదో మట్టో గిట్టో కాదు, బంగారాలు, డైమండ్లు, పెట్రోల్స్. నీకు ఓకే అయితే చెప్పు, నేను యుద్ధం ఆపేలా చేస్తా అన్నాడు అని బ్రోకరింగ్ చేయడానికి ప్రయత్నం చేశాడు. ఇక్కడ పెద్దరికం మంచితనం చేయడానికి అమెరికా వాడు చేస్తుంది వ్యాపారం. దానికి ఉక్రెయిన్ ఒప్పుకోలేదు. కానీ కొన్ని రోజుల తర్వాత ఉక్రెయిన్ డీలింగ్ కి ఓకే అన్నాడు. ఆ రోజు ఉక్రెయిన్ వాడు అమెరికాకి మినరల్స్ తవ్వుకోవడానికి ఓకే అన్న రోజు నుంచే ఉక్రెయిన్ దేశం russia మీద భయంకరంగా దాడులు చేస్తుంది. ఈ ఉక్రెయిన్ కి అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? అమెరికా వల్ల. అమెరికాని ఉక్రెయిన్ ఎందుకు నమ్ముతుంది? అమెరికా దగ్గర ఆయుధాలు, డబ్బులు ఉండడం వల్ల. అందుకే కిమ్మావ ఆయుధాల మీద ఆయుధాలు తయారు చేసుకుంటూ పోతున్నాడు. అందుకే కిమ్మావని గెలవాలంటే అమెరికా ఎక్కడో కొద్దిగా వెనకడుగు వేసుద్ది. ఇండియా Russia కి దగ్గరగా ఉంటుంది, Russia తో ఫ్రెండ్షిప్ ఉంటుంది. పల్లెటూరులో ఉన్న వాళ్ళకు కూడా Russia ఇండియా బాండింగ్ అంటే ఏంటో తెలుసు. అలాంటి బాండింగ్ ని దెబ్బ కొట్టాలనే Russia పాకిస్తాన్ లో పెట్టుబడులు పెడుతుంది అని న్యూస్ కూడా పుకారు చేశారు. అయినా ఈ రోజుల్లో స్నేహాలను కూడా నమ్మే పరిస్థితి లేదు. ఈ మాట చెప్తే చాలా మందికి డైజెస్ట్ కూడా కాదు. అమెరికాని దెబ్బ కొట్టాలంటే ఒకటే, ప్రపంచంలో జరిగే ట్రేడింగ్ అంతా వేరే కరెన్సీలో జరగాలి. అలా అమెరికాని దెబ్బ కొట్టే కొత్త కరెన్సీ వస్తుంది అంటేనే అమెరికా ఆ దేశాల మీద యుద్ధం చేస్తది. అలా బ్రిక్స్ దేశాలు కొత్త కరెన్సీ తెస్తుంది అనగానే ఆ దేశాల మధ్య జరిగే వ్యాపారాల మీద ట్యాక్సుల మీద ట్యాక్సులు వేస్తుంది. ఇలా అమెరికా చేసే పాలిటిక్స్ వ్యాపారాలలో పడిపోయిన దేశాలన్నీ కూడా బాగుపడ్డట్టు చరిత్రలో లేదు. అందుకే అమెరికా లాంటి దేశాలకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. మరి అమెరికా లాంటి దేశాన్ని అడ్డుకోవాలంటే ఏం చేయాలి? మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్ వచ్చేలా పెట్టుకోండి.